హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తేనండి. Welcome back to Padma Infinity. ఈ చెట్టు ఏంటో గుర్తుపట్టారండి? పారిజాతం చెట్టు అండి. సంజీవని చెట్టు అని కూడా చెప్పొచ్చు. ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే ఎలాంటి sugar, B P, thyroid, gas trouble ఉన్నా కూడా చక్కగా పనిచేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది సంజీవని చెట్టు అని మన కోసమే శ్రీకృష్ణుడు ఈ పారిజాతాన్ని చెట్టు దేవలోకం నుంచి భూలోకానికి తీసుకొచ్చాడని కూడా చెప్పొచ్చు. నిజంగా చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఇలాంటి చెట్టుని మాత్రం ఎక్కడ కనపడినా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టొద్దండి. ఇది చాలా ఔషధంగా పనిచేస్తుంది. రోజు దీన్ని కషాయంగా తాగండి. ఎలానంటే డైలీ ఒక మూడు ఆకులు పారిజాతం ఆకులు, దీనికి నేరేడు ఆకులు కూడా ఒక మూడు ఆకులు జోడించి వీటిని శుభ్రంగా నీళ్ళలో ఒకటికి రెండు సార్లు కడిగి ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. దీనికి బాయిల్ చేయాలంటే ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఈ విధంగా గిన్నెలో దీన్ని తీసుకున్నటువంటి ఆకులని ఇలా తుంచేసుకోండి. ఒకవేళ కుదరదు, బాయిల్ చేయడానికి టైం సరిపోదు అన్నవాళ్ళు హాట్ వాటర్ అంటే వేడి నీళ్ళల్లో అయినా కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉంచైనా ఆ కషాయం తాగొచ్చని మా ఫ్రెండ్ వాళ్ళ ఆయుర్వేదం డాక్టర్ గారు చెప్పారండి, వాళ్ళ ఫాదరు. నిజంగా చాలా చక్కటి ఔషధము. ఈ కషాయము తాగిన వాళ్ళు చాలామంది చెప్పారు, షుగర్ కంట్రోల్లోకి వచ్చింది, బీపీ తగ్గింది అని. అలానే గ్యాస్ ట్రబుల్ అంటారు కదా, అది కూడా చాలా వరకు కంట్రోల్ అయిందని చెప్పారు. సో ఇది ఈ విధంగా ఒక ఐదు ఆరు నిమిషాలు వీటిని బాయిల్ చేయాలి. ఇలా చూసారండి, ఈ విధంగా నీళ్ళలో బాగా బాయిల్ చేసిన తర్వాత వీటిని స్టవ్ ఆపేసి మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచండి.
Operation we prepare uh, factor that stomach your sister.
తర్వాత దీన్ని తీసి మనం వడపోసేసుకోవాలి. గ్లాసులో దీన్ని వడపోసేసుకోవాలి. చక్కటి ఔషధం అండి. నిజంగా నేను చెప్పాను ముందుట్లాగానే సంజీవనని రెగ్యులర్గా వాడండి. శ్రమ అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వీటిని కషాయం రూపంలో డైలీ తీసుకొని ఒక వన్ మంత్ ఉన్న తర్వాత టెస్ట్ చేయించుకోండి. మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే షుగర్ కానీ, బీపీ కానీ అండ్ గ్యాస్ ట్రబుల్ కానీ మీకు కంట్రోల్లోకి వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను. ఓకే అండి, డైలీ ఈ విధంగా కషాయం చేసుకొని మార్నింగ్ పడగడపనే తాగాలి. ఓకే, తప్పకుండా తీసుకుంటారు కదా.
అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగనే మన నెక్స్ట్ వీడియోలో ఒరిగెల అన్నముతో గోంగూర పచ్చడి వేయండి.
బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి షేర్ చేయండి.
ఇది కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. సో ఇలాంటి చక్కటి ఆరోగ్యకరమైన ఫుడ్ చూడాలంటే మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, thank you. Have a nice day. Bye అండి.